Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశముగా యోబు గ్రంథము నలభై రెండో అధ్యాయము పన్నెండో వచనం చదువుకుందాం. యెహోవా యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే మరి అధికముగా ఆశీర్వదించెను. అతనికి పద్నాలుగు వేల గొర్రెలను, ఆరు వేల ఒంటెలను, వెయ్యి జతల ఎడ్లను, వెయ్యి ఆడు గాడిదలను కలిగెను. దేవుడు యోబుని పరీక్షించిన విధము, యోబు ఎదుర్కొన్న శ్రమలు, నిందలు, అవమానాలు, వీటన్నిటి పరిస్థితిలో తను ఎట్లా భరించింది, ఇవన్నీ మనకి ఎంతో స్పష్టంగా ప్రతిదినం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. తను ఎదురు చూచిన కాలం అంతటి తర్వాత దేవుడు ఆశీర్వదించిన పరిస్థితిని కూడా జ్ఞాపకం చేసుకుంటాం. దేవుడు శ్రమలు ఇచ్చినప్పుడు, దేవుడు పర్మిషన్ ఇచ్చినప్పుడు యోబు దేవుడి సమయాని కోసం మాత్రమే ఎదురు చూచాడు. దేవుడి సమయం వచ్చినప్పుడు తనని రెండు అంతలుగా ఆశీర్వదించినట్లుగా మనకు స్పష్టంగా కనపడుతుంది. దేవుడి దగ్గర తను మౌనంగా ఉన్నాడు. ఎప్పుడైతే తన యొక్క పశ్చాత్తాపడి నా పాపములు ప్రభువా నేను నన్ను క్షమించు అని ఒప్పుకున్నాడో దేవుని తను కనికరించాడు. ఏ ఒక్కడు కూడా నీతిమంతుడు లేడు, అందరూ పాపం చేసి దేవుని ఎదుట మరి మురిగుడ్డల వలె ఉన్నాం, పాపం చేసిన వారి వలె ఉన్నాం. కాబట్టి ఆయన పశ్చాత్తాపడగానే దేవుని ఆశీర్వాదములు వచ్చినాయి. తన స్నేహితులు కూడా బుద్ధి తెచ్చుకొని యోబుని యోబు యొక్క గొప్పతనం తెలుసుకోగలిగినట్లుగా దేవుడు చేశాడు. మరియు ఈ పద్నాలుగు వేలు, ఆరు వేలు, వెయ్యి, ఐదు వందలు ఇవి చూసినప్పుడు యోబుకి అంతకంటే ముందు వాటిలో సగభాగమే ఉంది. యోబుని దేవుడు అత్యధికంగా ఆశీర్వదించాడు, రెండంతలుగా ఆశీర్వదించాడు. ఇప్పుడు మనము స్టార్టింగ్లో, బిగినింగ్లో మనం శ్రమలు ఎదుర్కొంటున్నప్పటికీ మన ఎండింగ్, మన అంతిమము చాలా గొప్పగా ఉండబోతుంది. అది దేవుని చేతిలో ఉంది. దేవుడు ఎప్పుడు మనకి రెండింతల ఆశీర్వాదములు మాత్రమే రాసేవాడు. ఆ రెండింతల ఆశీర్వాదములు ఇస్తాడని దేవుని కోసం ఎదురు చూద్దాం. మనం ఎక్కడ తొందరపడొద్దు, మన యొక్క మన హోప్ను పోగొట్టుకోవద్దు అని దేవుని వాక్యం ద్వారా హెచ్చరించబడుతున్నాం. మరి సదాకాలం ఉండే ఆనందంతో దేవుడు మనల్ని ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, యోబు ఎంతో కఠినమైన శ్రమలు అనుభవించినప్పటికీ యోబుని మీరు జ్ఞాపకం చేసుకున్నారు. ఏ క్షణంలో కూడా యోబుని మీరు వదిలిపెట్టలేదు ప్రభా. తన శ్రమలు అంతట్లో కూడా మీరు తోడయుండి తనకి విజయం దయచేసి రెండంతల ఆశీర్వాదములు దయచేశారు. అదేవిధంగా శ్రమలో ఉన్న మేము ప్రభా మీ యొక్క రెండంతల ఆశీర్వాదం పొందుకునే కృప మా అందరికీ దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.